రాష్ట్రంలో చేయూత డబ్బులకై ఇప్పుడే మనకి హైకోర్టులో విచారణ అయితే మొదలైంది. సో ఇప్పుడు మనకి ఎందుకంటే ఆల్రెడీ ఆ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మహిళలందరూ కూడా హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు కదా, డబ్బులు రాలేదని. దానికి సంబంధించి ఈరోజు మనకి విచారణ అయితే మొదలైందనమాట హైకోర్టులోని. హైకోర్టు ముఖ్యంగా విచారణ అయితే చేపట్టింది. అయితే మనకి విచారణ అనేది మనకి సాయంత్రం మూడు లేదా నాలుగు గంటలకల్లా పూర్తవుతుందని. సో ఆ తర్వాత దీనికి సంబంధించి ఏం చెప్పారు ఏంటి అనేది అయితే మనకి పూర్తి వివరాలు అయితే రాబోతున్నాయి అనమాట. చేయూతకు సంబంధించి డబ్బులు విడుదల చేయమంటారా లేదంటే ప్రజెంటు ఒక వారం రోజులు ఆగమంటారా అనేది మనకి హైకోర్టు అయితే తీర్పు అయితే ఇవ్వబోతుంది అనమాట. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మహిళలందరూ కూడా హైకోర్టుకు అయితే వెళ్ళి కొంతమంది మహిళలు హైకోర్టుకు వెళ్ళి కేసు అయితే వేశారు. సో ఈ నేపథ్యంలో వారికి సంబంధించి హైకోర్టు తీర్పు ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్గా మారింది. హైకోర్టు ఏం చెప్తుంది ఏంటనే దానిపైన ఆధారపడి అయితే ఉందన్నమాట. ఈ చేయూతకు సంబంధించిన డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళల ఖాతాలకు రావాలా రాకూడదా అనేది అయితే వారి చేతుల మీద అయితే ఉంది, అంటే వారి చేతిలోనే ఉంది. సో ఇది మనకి సాయంత్రం కల్లా తేలిపోతుంది అనమాట. సో ఏం చెప్పారు ఏంటనేదని సో తీర్పు పూర్ తీర్పు ఇవ్వగలనే విచారణ పూర్తయి తీర్పు ఇవ్వగలనే మీకు వీడియో రూపంలో మళ్ళీ అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.